కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడం వారి పాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మలపాకుల నాగభూషణం మెమోరియల్, తొమ్మలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగరపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కొంచెం వెనక్కోమని చెప్పండి నంది గారు, కనపడతలేదు.
రివర్ గారు కొంచెం వెనక్కుండ్రా వీడు. ఆ బొట్టండి
తమ్ముడు వెనక్కుంటారు తమ్ముడు, లైవ్ కనపడతలేదు.
వెనక్కి రారు తమ్ముడు.
బాబాయ్ లైవ్ కనపడతా, తప్పుకుంటారు బాబు.
తిరిగి నీరా, తిరిగి నీరా.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
అరే నువ్వు
కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న అన్న పక్కరా అన్న.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తన్నింటి కొంచెం దూరంగా ఉండాలి మీరు. ఆ లైన్ ఎలుపుకి బాబు మీకే చెప్పేది, అందరూ వెనక్కి కూర్చోండి, వెనక్కి వెళ్ళాలి. అక్కడ నుంచి క్యాండిల్ మాత్రం మీరు కూర్చోండి. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషాల తర్వాత లెక్క కొడతారు వాళ్ళు, ఇప్పుడు దాకా కొట్టరు. అయ్యే ఐదు నిమిషాల దాకా వదిలేశారు, ఐదు నిమిషాల తర్వాత ఎత్తుకున్నారు ఒకడు. అన్న వెనక్కి నుంచో పెట్టన్నా.
వెళ్ళిపోద్ది బ్రో,
అన్నా
కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం.
పక్కరా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నారు. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు బయలుదేరి రావాలి.
అది అసలు లోపలగా ఉండదు రెద్దు అది. అది లోపల ఉండదు ఇద్దరా. మన తెలవదా, మళ్ళీ తిడతారు వాళ్ళు.
బాబు ఎదురుగా ఉన్నటువంటి ట్యూబ్ అది తీసి
పక్కరా, తప్పండి తప్పండి
కొంచెం దూరంగా ఉండి చూసుకోండి.
పోల్ పోలేదు
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పక్కరా పక్కరా. రెండు పట్టాలి. ఆగరా, ఒక వీడియో తీస్తున్నారు.
ఉండరా, మంచి వీడియో తెస్తే
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రైట్ తీరా.
బాబాయ్ పక్కన బాబాయ్
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో
పదవ రావాలి. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ అంకమరావు గారు, నవ్వేశ్వరి గారు, నాగులపాడు. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది.
డ్రోనా
లేదులే,
ఏమంటారా?
ఎంత బరువు ఉంది
లోకేష్ అన్న లోపలికి రండి అన్న.
అన్నా, కొద్దిగా కూర్చోబెట్టండి అన్న పిల్లల్ని. లైవ్ డిస్టర్బ్
ఇంకెనక్కి రావాలి, కనపడతలా. కొంచెం వెనక్కి జరగండి తమ్ముడు.
కనబడతలా.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్
వెనక కూర్చోబెట్టి బ్రో, కనబడట్లేదు అసలు. పది పది రోజులు నీళ్ళలో కూడా కావాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
నేనేగా
యువతలు పెట్టుకో.
రా, లేపే ఫోన్ లేపే.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమ్మరావు గారు, రమేష్ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం,
బండి బరువు అయిపోయేది.
చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు లేదు,
జనం మీద ఒకటి వెళ్ళిపోయింది.
అక్కడ అక్కడే
అక్కడే దెబ్బలు పరిగెత్తారు, అసలు పడిపోయారు.
ఆయన మెస పడిపోయారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాకు కనపడద్దండి. ఎలా చూడండి మనిషి.
లోకేష్ అన్న, లోకేష్ అన్న,
ఆ, వెనక్కి
అన్ని వంద సార్లు
లోకేష్, ఈ లోకేష్
శ్రీ బండమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అట్లా వెళ్తానే ఉన్నారు. అయ్యే
వెళ్ళిపోయినా అక్కడ కవర్
ఒరే పవర్ బ్యాంక్ ఎవరా?
ఛార్జింగ్.
ఏడవ రౌండ్ రెండు వేల రెండు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ముందు బయటకు వెళ్ళేసిందా?
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉంది.
లేపే, ఫోన్ లేపే, కాళ్ళు ఫోన్ లేపు.
శ్రీ బండమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ కంచిపల్లిలో పూటీలాగా వచ్చింది. బండి బండిగా
ఒక్క నిమిషంలో ఉన్నది.
కంచిపల్లిలో పూటీలాగా ఫస్ట్ కొట్టి వచ్చింది. కంచిపల్లిలో ఫస్ట్
అయ్యో ఎటు ఫస్ట్ పడుతుంది.
కంచిపల్లిలో ఫస్ట్
ఎనిమిదవ రౌండ్ రెండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నలభై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది.
సమయం ముగిసింది. డ్రోన్ డ్రోన్ వచ్చింది డ్రోన్.
నెక్స్ట్ తదుపరి ప్రదర్శన తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
వాళ్ళకర్లు అప్పు తెస్తా ఏంటా మనకి ఎంత పని
ఎందుకు మీరు
కాదు.
ఇంకా రెండు ప్రదర్శనలు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. తర్వాత బహుమతి ప్రదానం.
అరే చంపేస్తాం వెనకరా. నువ్వు
రారా రారా.
మంగమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడం వారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఏడు అంగుళములు. రెండు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.